Hello everyone, welcome to our channel Rangoli and vlogs by Anusha. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ క్యారెట్ హల్వా. ముందుగా క్యారెట్ని తీసుకొని నీట్గా వాటర్తో శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు వాటిని సన్నగా తురుము పట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి అందులో టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత క్యాష్యూ యాడ్ చేసి వేయించుకోండి. వీటిని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కిస్మిస్, కట్ చేసిన బాదం, పంప్కిన్ సీడ్స్ అన్నీ వేసి మరొకసారి వేయించుకోవాలి. ఇవన్నీ సపరేట్గా పక్కన ఉంచుకోండి. ఇందులో ఇప్పుడు తురుముకున్న క్యారెట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్లో చాలా వాటర్ ఉంటుంది కాబట్టి మనకు వేగడానికి టైం పడుతుంది. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. క్యారెట్ నెయ్యిలో బాగా వేగితేనే పచ్చివాసన పోయి మనకు హల్వా మంచి టేస్ట్ వస్తుంది. క్యారెట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అర లీటర్ పాలు పోసి మరొకసారి కలుపుకోవాలి. పాలు క్యారెట్ హల్వా టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది కాబట్టి కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ వన్ ఇస్ట్ ఫోర్ రేషియోలో యాడ్ చేసుకోవాలి. వన్ కప్ షుగర్కి ఫోర్ కప్స్ క్యారెట్ తురుము వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఇందులో నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. చూసారా, ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి, లేదంటే పాలంతా అడుగంటేస్తాయి. ఇలా పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, నట్స్ అన్నీ కలిపేసి ఒకసారి కలుపుకోండి. చూడండి, పర్ఫెక్ట్ క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.